హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు? నేను ఇవాళ నాకు నచ్చిన పికిల్ అండి, వంట అని చెప్పొచ్చు. chicken pickle నాకు చాలా ఇష్టమైన వంటకం అండి. ఇది మీకు చూపించబోతున్నాను. టేస్ట్ మాత్రం అద్దిరిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఆ టేస్ట్ ఎలా ఉంటుందో మీరు ఆస్వాదించండి. మీరు డెఫినెట్గా ట్రై చేయాల్సిన ఐటమ్ అనమాట. వేడి వేడి అన్నంలో chicken pickle అదొక్కటి ఉన్నా మాత్రం అదైనా కలుపుకొని తినొచ్చు. ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత టేస్ట్ ఉంటుందన్నమాట. అదొక్కటి చాలండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే welcome back to my channel. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. దాన్ని కడిగి పక్కన పెట్టేసి నీళ్లు లేకుండా పక్కన పెట్టుకోవాలన్నమాట. దాంట్లో 1.5 స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు వేసి కలిపి ఒక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు నాన్ స్టిక్ కడాయి తీసుకోవాలన్నమాట. ఎందుకంటే అడుగు పట్టకుండా నాన్ స్టిక్ కడాయి అయితే ఏం స్టిక్ అవ్వదు కాబట్టి ఇప్పుడు అది తీసుకొని అందులో వేసి సిమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుకోవాలి. అందులో నుంచి వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ అన్నీ ఎగిరిపోయి అలా అయిపోతుంది అనమాట డ్రైగా. ఇప్పుడు 2 కప్స్ ఆయిల్ ఒక 200 ml దాకా తీసుకొని అందులో చికెన్ ముక్కలు డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇదిగో ఇలాగా ఫ్రై చేసుకొని ఎంతవరకు అంటే అందులో తేమ లేకుండా చూసుకోవాలన్నమాట. మరీ ఎర్రగా కాకుండా కొంచెం ఎల్లోయిష్గానే ఉన్నప్పుడు తీసుకోవాలన్నమాట. తీసేసి ఒక ప్లేట్లో పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మిగిలిన నూనెలో మనం హాఫ్ కప్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా చేసిందనమాట, అది వేసుకొని బాగా కలుపుకుంటూ ఫ్రై చేయాలి. దాన్ని ఒక 5 మినిట్స్ ఫ్రై చేస్తే అందులో పచ్చివాసన అంతా పోతుంది. ఇప్పుడు ఫ్రై అయ్యాక అందులో మనం ఫ్రై చేసినటువంటి చికెన్ ముక్కల్ని వేసుకొని దాన్ని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక అందులో హాఫ్ స్పూన్ మెంతిపిండి వేసుకొని కలుపుకోవాలన్నమాట. కలుపుకొని ఇప్పుడు 1.5 స్పూన్ ఉప్పు వేసుకోవాలి. 1.5 స్పూను లేకపోతే కొంచెం తక్కువైనా ఉప్పు వేసుకొని ఒక 3 స్పూన్స్ కారం వేసుకోవాలన్నమాట. ఉప్పు మనం ముందే వేసాం కాబట్టి ఇప్పుడు తక్కువ వేసాం అన్నమాట. కారం కూడా 3 స్పూన్స్ వేసుకొని బాగా కలిపి దాన్ని చల్లారనివ్వాలి. చల్లారాక ఒక 20 to 30 ml, 20 ml కానీ 30 ml అలా 30 ml తీసుకోవాలన్నమాట. ఈ నిమ్మరసం బాగా రసం ఉన్న కాయలు అయితే 2 నిమ్మకాయలు తీసుకొని పిండుకుంటే చాలా రసం వస్తుంది అనమాట. ఒక 30 ml దాకా వస్తుంది. దాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. మన వీడియోలో చూపించిన విధంగా అన్ని మసాలాలు కలిపి పక్కన పెట్టుకున్నాక చల్లారిపోయింది కదా, చల్లారిపోయాక నిమ్మరసాన్ని కలిపి బాగా కలిపి ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో గాజు సీసాలో నిల్వ ఉంచుకోవాలి. చాలా బాగుంటుంది అనమాట పచ్చడి మాత్రం.
2 రోజుల తర్వాత తింటే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఆ నిమ్మరసం పులుపు, ఉప్పు, కారం ముక్కలకు పట్టి ఎక్సలెంట్గా ఉంటుందండి. నాకైతే చాలా నచ్చింది, మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది ఫ్రెండ్స్. నా వంట కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ బెల్ సింబల్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.